ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు తెలంగాణ పండుగ సంబరం అవుతుంది. ఇక డప్పు చప్పులతో హోరెత్తించే పాట అవుతుంది. భక్తి పారవస్యంతో పోతరాజు నృత్యం అవుతుంది. స్త్రీమూర్తుల నుదుటన కుంకుమై చెంపలకు పసుపు అవుతుంది. వేపాకు తోరణమై ఇంట్లో సందడవుతుంది. వేపాకు తోరణమై ఇంట్లో సందడవుతుంది. ఆషాఢ మేఘం ఆనంద రాగమై తొలకరి పలకరిస్తే పుడమి తల్లి పులకరిస్తుంది. ఇందుకు ప్రకృతి స్వరూపమైన అమ్మవారే కారణమంటూ అమ్మల కన్న అమ్మకు తెలంగాణ పడుచులు బోనాన్ని సమర్పిస్తారు. చినుకులు పడుతున్న వేళ ఉమ్మడి karimnagar జిల్లాలోని పలు పాఠశాలల్లో బోనాల జాతరను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు పోతరాజు వేషంలో తరలిరాగా విద్యార్థినీలు బోనమెత్తుకుని పాఠశాలలో సందడి చేశారు. అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించారు. karimnagar గణేష్ నగర్లోని ఒడిస్సీ ది స్కూల్లో బోనాల జాతరను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల chairman Sudhanshu Reddy, director Manish Rao, principal Saritha Regulapati ముఖ్య అతిథులుగా హాజరై వేడుకలను ప్రారంభించారు. అయితే బోనాల జాతరను ఘనంగా నిర్వహించుకునేందుకు విద్యార్థిని విద్యార్థులు బోనాలు పోతరాజుల వేషధారణతో హుషారుగా తరలివచ్చినప్పటికీ వర్షం వారికి అడ్డంకిగా మారింది. చిన్నారుల నిరుత్సాహాన్ని గమనించిన స్కూల్ యాజమాన్యం విద్యార్థుల్లో నూతన ఉత్సాహాన్ని నింపేందుకు యత్నించారు. సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి వారిలో ఆనందాన్ని, సరికొత్త స్మృతులను నింపారు. మన సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థిని విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు తామెప్పుడూ ముందుంటామంటున్నారు ప్రిన్సిపల్ సరిత రేగులపాటి. ఈ సంవత్సరం వర్షం అడ్డంకిగా మారడం బాధగా అనిపించినప్పటికీ విద్యార్థులు మాత్రం నూతన ఉత్సాహంతో బోనాల జాతరలో పాల్గొని సందడి చేశారన్నారు.
మంచి జరుగునే ఎల్లవే ఎల్లు ఎల్లమ్మ తల్లి ఎల్లో, గల్లు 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 గజ్జలు కట్టి ఎల్లో, ఎల్లవే ఎల్లు ఎల్లమ్మ తల్లి ఎల్లో, గల్లు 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 గజ్జలు కట్టి ఎల్లో, సత్తులు నెత్తి మీద ఎత్తిన పోతం పోతరాజులు ఆడినారు ఈ ఆషాఢం అమ్మ రావమ్మ మా ఊరాల ఎల్లమ్మ.
karimnagar హనుమన్ నగర్ బ్లూబెల్స్ పాఠశాలలో బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జంగా మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో కలిసి బోనాల జాతరలో పాల్గొన్నారు. తెలంగాణ సాంప్రదాయానికి చిహ్నమైన బోనాల పండుగ ప్రత్యేక ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క గ్రామంలో ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. గ్రామ దేవతలైన పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, మహంకాళి, అమ్మ పెద్దమ్మలకు పసుపు కుంకుమలు, సారెలను సమర్పిస్తారు. అందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రతి ఒక్కరూ పూజిస్తారు. బ్లూబెల్స్ పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి శ్రీ జంగా సునీత మనోహర్ రెడ్డి గారు మన పాఠశాల ఆవరణలో బోనాలు వండి డప్పు చప్పుళ్లు, ఊరేగింపులతో అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు పోతురాజుల వేషధారణ, అమ్మవారి శివశక్తులు అందరినీ ఆకట్టుకున్నాయి.
సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగకు అత్యంత ప్రాధాన్యతనిస్తారని మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి అన్నారు. శనివారం karimnagar లోని సాయి మానేరు పాఠశాలలో బోనాల వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అనంతరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బోనాల పండుగ అతి చారిత్రాత్మకమైనదని, బోనాల పండుగ సాంప్రదాయం తెలంగాణ రాష్ట్రంలో తరతరాల నుంచి వస్తున్నదని, ఈ సాంప్రదాయాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. మహిళలకు అత్యంత ప్రీతికరమైన పండగ బోనాల పండగని చెప్పారు. బోనం ఎత్తుకోవడం ద్వారా వారి ఇళ్లలో సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పారు.
ముఖ్యంగా ఈ తెలంగాణలో మాత్రం ఈ బోనాల పండుగ, ముఖ్యంగా హైదరాబాద్లో అయితే మాత్రం చాలా అద్భుతంగా చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క బోనాల ప్రాముఖ్యత, ఎందుకు ఈ పండుగ చేసుకుంటారు, తన ప్రాముఖ్యత ఏంది అనేది కూడా మా విద్యార్థిని విద్యార్థులకు తెలపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ బోనాల పండుగ ఈరోజు నిర్వహిస్తున్నాం. దీంతో పాటుగా వివిధ పండుగల యొక్క ప్రాముఖ్యత తెలుపుతూ ఆ పండుగలను నిర్వహిస్తూ, కేవలం ఒక హిందూ పండుగలే కాదు, ఈవెన్ ఇస్లాం సంబంధించినటువంటి కానీ, క్రిస్టియన్ సంబంధించినటువంటి కానీ, ఇతరత్ర అన్ని పండుగల యొక్క ప్రాముఖ్యత తెలుపుతూ వాటిని కూడా నిర్వహించడం జరుగుతుంది. పిల్లలకు ముఖ్యంగా ఏదైతే ప్రతి ఒక్క సాంప్రదాయం, సంస్కృతి తెలిస్తేనే ఒక మనిషిని ఇతరులని అర్థం చేసుకున్నటువంటి ఆలోచన వారికి కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మా స్కూల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు నిర్వర్తిస్తూ, తర్వాత ఇది ఏదైతే ఇది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ కింద తప్పకుండా ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తూ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళకు కూడా ఒక భక్తి కలిగేటట్టు, పిల్లలకు భక్తి కూడా ఉండాల్సిన అవసరం ఉంది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో Raghavendra English medium school, Srivani Navajyothi Maharshi Balamitra పాఠశాలల్లో ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులు అమ్మవారి వేషధారణలో పోతరాజుల నృత్యాలతో పలువురిని ఆకట్టుకునేలా ఆట పాటలతో అలరించారు. బోనాల ప్రత్యేకతను విద్యార్థులకు తెలియజేశారు పాఠశాల కరస్పాండెంట్లు. అమ్మవారికి బోనం తీసి మొక్కులు సమర్పించారు. అనంతరం విద్యార్థులకు బోనాల ప్రాశస్త్యాన్ని వివరించారు.